గత 3-4 రోజులుగా లక్షలోపే తచ్చాడిన బంగారం ధర గురువారం మళ్లీ లక్ష దాటి పుత్తడి ప్రియులకు షాక్ ఇచ్చింది. జూలై 30 బుధవారం మధ్యాహ్నం నుంచి బంగారం ధరల్లో స్వల్ప పెరుగుదల కనిపించింది. ఇక జూలై 31న ధరలను పరిశీలిస్తే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,00,490 రూపాయలు ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 92,110 రూపాయల వద్ద ఉంది. ఇక 18 క్యారెట్ల బంగారం ధర 75,370 రూపాయల వద్ద కొనసాగుతుంది. హైదరాబాద్, కరీంనగర్, వరంగల్, విజయవాడ, నెల్లూరు, తిరుపతి, కాకినాడల్లో గురువారం 24 క్యారెట్ల బంగారం తులం ధర 1,00,490 రూపాయలకు నమోదు కాగా, 22 క్యారెట్ల బంగారం ధర 92,210 రూపాయల వద్ద ఉంది. ఢిల్లీలో కేజీ వెండి ధర విషయానికి వస్తే 1,17,000 వద్ద కొనసాగుతుంది. చెన్నైలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,00,490 రూపాయలు ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 92,210 రూపాయల వద్ద ఉంది. ఢిల్లీలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,00,640 రూపాయలు ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 92,260 రూపాయల వద్ద ఉంది. బెంగళూరులో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,00,490 రూపాయలు ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 92,210 రూపాయల వద్ద ఉంది. ముంబైలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,00,490 రూపాయలు ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 92,210 రూపాయలు ఉంది. కోల్కతాలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,00,490 రూపాయలు ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 92,210 రూపాయల వద్ద ఉంది.